కృపగల సింహాసనం.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు పేరిట మీకందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. Emmanuel Healing Ministries తరపున డిసెంబర్ 31వ తేదీ రాత్రి సరిగ్గా 8 గంటల నుండి 12 గంటల వరకు నూతన సంవత్సరపు ఆరాధన జరుగుతున్నది. కావున మీరందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొనవలసిందిగా ప్రభు పేరిట మనవి చేయుచున్నాను. ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర వాగ్దానములు ఇవ్వబడును. నూతన సంవత్సర వాగ్దానము తీసుకొని, నూతన సంవత్సర పాటను పాడుకొని, నూతన సంవత్సరంలో పాలు పంపులు పొందుకుందాం. కుటుంబ సమేతముగా రండి, దేవుడి దైవాశీర్వాదములు పొందండి. దేవుడు మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.